హాయ్ ఎవ్రీవన్, ఈరోజు బేసన్ పూరి చూపిస్తాను. ముందుగా శనగపిండిలో పసుపు, ధనియాలు, జీలకర్ర పౌడర్, ఉప్పు, తగినంత కారం వేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో వాము వేసాను. ఫ్రెష్గా దంచుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేస్తూ గట్టిగా కలుపుకోవాలి. ఇది మెత్తగా ఉండకూడదు, గట్టిగా ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఇలా గట్టిగా ఉండాలి. ఇది గోధుమ పిండి పూరి కోసం ఎలా తడుపుకుంటామో అలా గట్టిగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బేసన్ మసాలా తీసుకొని కొంచెం ఇలా ప్రెస్ చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. గోధుమ పిండి తక్కువ, మసాలా ఎక్కువ ఉండాలి. అప్పుడే కారం కారంగా టేస్ట్ చాలా బాగుంటుంది. గోధుమ పిండి ఎక్కువ అయితే చప్పగా అయిపోతాయి. సో మసాలా ఎక్కువ ఉండాలి, గోధుమ పిండి కొంచెం తక్కువ ఉండాలి. చూడండి, ఇలా గోధుమ పిండితోని అలా చేసుకొని ఇది ఇలా ప్రెస్ చేసుకొని ఇందులో బేసన్ మసాలా స్టఫ్ చేసుకోవాలి. ఇలా బేసన్ స్టఫ్ చేసేసి మంచిగా క్లోజ్ చేసేసి గోధుమ పిండి ఎక్కువ ఏమైనా ఉంటే తీసేసి దాన్ని పూరిలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ మీరు ఏమంటారో చెప్పండి. మేమైతే బేసన్ పూరి, రసం పూరి అంటాము. అండ్ దీనికి కాంబినేషన్గా మామిడి పళ్ళ రసం తీసి అందులో కొంచెం చక్కెర యాడ్ చేసి పక్కన పెట్టుకున్నాను ముందే. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక వేడైన ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు పిండ్లు గట్టిగా ఉన్నాయి కాబట్టి ఆయిల్ ఎక్కువగా పట్టుకోదు. పిండి మెత్తగా ఉంటే ఆయిల్ పట్టేస్తుంది. సో ఇలా గట్టిగానే ఉండాలి. ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు బేసన్ పూరి దీన్ని మామిడి పండ్ల రసంతో సర్వ్ చేసుకోవాలి. ఒకవేళ షుగర్ ఉన్న వాళ్ళైతే మామిడి పండు రసం తినకూడదు కాబట్టి పెరుగుతో సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. ఓకేనా? Bye bye, thank you.